గోల్డ్ హబ్, తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
Welcome to ManamTV. నేను మీ అనిల్. గత గవర్నమెంట్ తెలంగాణ రాష్ట్రంలో అయితే బీఆర్ఎస్ గవర్నమెంట్ అయితే ఉంది. గొర్రెల పంపిణీ నిజంగా చూసుకున్నట్లయితే ప్రజల క్షేమం కోసము ఏదైతే పశు సంపాదన పెంచడానికి కోసము గొర్రెల పంపిణీ అయితే చేసింది. కానీ ఇప్పుడు మనం చూస్తున్నాము దానిలోనే పెద్ద కుంభకోణం అయితే వెలుగులోకి వచ్చింది. నిజంగా ఏసీబీ వారు మొన్న చూసినట్లయితే ఫిబ్రవరి మంత్లో అయితే నలుగురిని అయితే అరెస్ట్ చేయడం అయితే జరిగింది. అక్కడ ప్రధానంగా చూసుకున్నట్లయితే 2.1 క్రోర్స్ అక్కడ ఏదైతే ఏసీబీ వాళ్ళు అక్కడ అవినీతి అయ్యిందని వాళ్ళైతే దర్యాప్తు అయితే చేపట్టడం జరిగింది. అప్పుడు చూసుకున్నట్లయితే అధికారులు నలుగురిని అయితే అక్కడ ఉన్న ఏసీబీ అధికారులు అయితే అరెస్ట్ చేయడం అయితే జరిగింది. అలాంటి పరిణామం నుండి ఇప్పుడు వాళ్ళని అరెస్ట్ చేసిన వాళ్ళని చంచల్గూడకు పంపించడం అయితే జరిగింది. ఆ చంచల్గూడలో ఉన్న వాళ్ళైతే ఎవరైతే అధికారులు అయితే అరెస్ట్ అయిన వాళ్ళు ఉన్నారో వాళ్ళు ఇచ్చిన సమాచారం మేరకైతే మనం చూసుకున్నట్లయితే అది 2 కోట్ల అయితే కాదు, 700 కోట్లు కుంభకోణం జరిగిందని అయితే ఇప్పుడైతే వెలుగులోకి అయితే వచ్చింది. నిజంగా దీని వెనకాల ప్రభుత్వానికి సంబంధించిన మంత్రివర్గమైన తలసాని శ్రీనివాస్ యాదవ్ కూడా ఉన్నాడని అయితే మనకైతే వినిపిస్తూ ఉన్నాయి. ఈరోజు మనము చూసుకున్నట్లయితే అక్కడ సంబంధించిన ఏదైతే పశు సంరక్షణ సంబంధించిన ఏఓ సుధీర్ కుమార్ కానీ, నిజంగా అక్కడ ఉన్న కళ్యాణ్ కానీ వాళ్ళైతే అరెస్ట్ చేయడం అయితే జరిగింది. అందులో మొత్తానికైతే 10 మంది అయితే అరెస్ట్ అయ్యారు. మరి ఈ కుంభకోణంలో చాలామంది అయితే కీలక పాత్ర అయితే ప్రభుత్వ అధికారులు కానీ అక్కడున్న మంత్రివర్గానికి కానీ మరి కేసీఆర్ కేటీఆర్ వాళ్ళ ప్రమేయం ఏమన్నా ఉందా అనేది అయితే అందరికైతే ప్రశ్నార్థకం అయితే అయిందని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనం చూడొచ్చు, ఒక కుంభకోణం 700 కోట్ల కుంభకోణం అంటే అది నిజంగా సీఎం గారికి అయితే తెలియకుండా అయితే జరగదు. అది అంత పెద్ద కుంభకోణం జరుగుతూ ఉందంటే అక్కడున్న మంత్రివర్గం కానీ అక్కడున్న ఎవరైతే రాజకీయ నాయకులకైతే ఎంతో కొంత తెలిసే ఉంటుందని అయితే మనకైతే వెలుగులోకి వచ్చిన ముచ్చట. నిజంగా 700 కోట్లు అక్కడ కాళేశ్వరం చూసుకున్నట్లయితే 1,00,000 కోట్లు అక్కడ అయింది, అక్కడ పర్రెలు వాసింది. మరి ఇప్పుడు చూసుకున్నట్లయితే గొర్రెల స్కామ్ ఏదైతే ప్రజలకి అందిస్తున్నామని చెప్తా ఉన్నారో ఇలాంటి తరుణంలో కూడా మరి గొర్రెలకు ఇచ్చే అకౌంట్లు ఏదైతే లబ్ధిదారులకు వేసే డబ్బులు వేరే అకౌంట్లకి వాళ్ళకి ఎవరైతే మిత్రులు ఎవరైతే ఉన్నారో తప్పుదోవ ఆ డబ్బులు అయితే మొత్తానికి తప్పుదోవ తప్పించి వాళ్ళకి సంబంధించిన వాళ్ళ అకౌంట్లు అయితే వేయించుకోవడం అయితే జరిగింది. నిజంగా 700 కోట్లు అంటే తెలంగాణ ఎటువైపు వెళ్తూ ఉంది? నిజంగా 10 సంవత్సరాలు అయితే దశాబ్ది ఉత్సవాలు అయితే తెలంగాణ అయితే చేసుకోబోతా ఉంది. ఈ 10 సంవత్సరాల ఉత్సవాలలో మనం చూసుకున్నట్లయితే 9.5 సంవత్సరాలు కేసీఆర్ పరిపాలించాడు. ఆ కేసీఆర్ పరిపాలించిన దాంట్లో ఏ స్కాములు చూసుకున్నా కూడా నిజంగా అవి ఎంతో కొంత కేసీఆర్ ముడిపడి ఉన్నాయి అన్నట్టుగా మనకైతే కనిపిస్తూ ఉన్నాయి. పేద ప్రజలకు ఇస్తూ ఉన్న అంటున్న ప్రతి ఒక్కటి స్కాముల పేరు చెప్పి ప్రతి ఒక్కటి అక్కడ ఉన్న మంత్రివర్గంలో ఉన్న వాళ్ళు కావచ్చు, కానీ అక్కడ లోకల్ బాడీలో ఎమ్మెల్యేలు కానీ ఎవరైనా కానీ అక్కడున్న కార్యం ఒక పని చేస్తున్నామంటే అలా ఎంతో కొంత అయితే వాళ్ళు వెనకేసుకునే పరిణామాలు అయితే మనకైతే కనిపిస్తూ ఉన్నాయి. నిజంగా 700 కోట్లు తలసాని శ్రీనివాస్కు తెలియకుండా జరిగిందంటే ఎవరైతే నమ్మనైతే నమ్మరు. ఎందుకంటే అంత పెద్ద అమౌంట్ కుంభకోణం జరుగుతూ ఉన్నప్పుడు అక్కడ మంత్రివర్గంగా ఉన్న శ్రీనివాస్ యాదవ్ గారు ఏం చేస్తూ ఉన్నారనే ప్రశ్నార్థకం అయితే అక్కడ మనకైతే వస్తూ ఉన్నాయి. నిజంగా అక్కడ ఉన్న చంద్రశేఖర్ ఎవరైతే అక్కడ ఆఫీసర్గా ఉన్నారో అతను కానీ, కళ్యాణ్ కానీ, వాళ్ళైతే మరి వాళ్ళ మిత్రులు ఎవరైతే ఉన్నారో మొత్తానికైతే ఇప్పటివరకు అయితే 10 మంది అయితే అరెస్ట్ అయ్యారు ఈ కుంభకోణంలో. ఆ 10 మందిని అరెస్ట్ చేసి అయితే ఇప్పటివరకు అయితే చంచల్గూడలో కొంతమందిని అయితే ఉంచడం అయితే జరిగింది. నిజంగా మరి వాళ్ళకి ఎటువంటి శిక్ష పడుతుంది? తెలంగాణ అప్పులో ఉన్న తెలంగాణలో ఇలా స్కామ్లు అని చెప్పేసి ఈ విధంగా చేసుకుంటూ పోతా ఉంటే మరి తెలంగాణ ఎటువైపు వెళ్తూ ఉండదు? దాదాపుగా 7 లక్షల కోట్ల అప్పు చేసిన తెలంగాణ, మరి కేసీఆర్ నేను ప్రజల సంక్షేమం చేస్తూ ఉన్నాను, ఎడ్డి గొర్రెల్లాగా వాళ్ళందరినీ మోసం చేస్తూ ఉన్నా ఈ ప్రభుత్వాలు నిజంగా అప్పుడొచ్చిన గవర్నమెంట్ మరి ఇప్పుడున్న గవర్నమెంట్ మరి వాళ్ళపైన చర్యలు తీసుకుంటుందా లేదా అయితే మనం అయితే చూడాలి. ఏసీబీ అధికారులు అయితే ఇప్పుడైతే తలసాని శ్రీనివాస్ యాదవ్ కూడా దర్యాప్తు చేసేబట్టి అతనికి కూడా నోటీసులు ఇచ్చిందని మనకైతే తెలుస్తూ ఉంది. అక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా మరి దీనిలో ఇన్వాల్వ్మెంట్ అయితే ఉంటుంది. ఏదైతే పశు సంరక్షణ ఉన్నదో దాంట్లో ప్రతి ఒక్కరికి అయితే ఇన్వాల్వ్మెంట్ ఉన్నది, ఎంతో కొంత వాళ్ళు తీసుకున్నారని మనకైతే దర్యాప్తులు అయితే తెలుస్తూ ఉంది. నిజంగా 2 కోట్లని ఏసీబీ వాళ్ళు స్టార్ట్ చేశారు. ఆ 2 కోట్లు కాదు, అక్కడ 700 కోట్లు అయితే నష్టమైతే తెలంగాణ పోయింది. మరి అది ఎవరి అకౌంట్లో పోయింది, ఎవరి అకౌంట్ నుండి ఎటు పోయినాయి అనేది, గవర్నమెంట్ నుండి ఎవరి అకౌంట్లో పోయినాయి అని అయితే దర్యాప్తు అయితే చేయడం అయితే జరుగుతూ ఉంది. ప్రతి ఒక్కరినైతే మరి ఇందులోకైతే లాగడానికి అయితే ట్రై చేస్తూ ఉన్నారు. ఎందుకంటే అది తెలంగాణ ప్రజల యొక్క సొమ్ము. అక్కడ లక్ష కోట్ల రూపాయలు కాళేశ్వరం పేరు మీద పోతే ఇక్కడ గొర్రెల స్కామ్ మీద మరి ఇక్కడ 700 కోట్లు పోతూ ఉన్నాయి. మరి ఈ విధంగా ఎన్ని ఎన్ని పథకాలు పెట్టినా కానీ మరి ఆ విధంగా మరి ఎంతో కొంత అయితే మంత్రివర్గాలు ఉన్న వాళ్ళైతే ఎన్నికేసుకున్నట్టయితే మనకైతే కనిపిస్తూ ఉంది. మరి ఏసీబీ అధికారులు ఎటువంటి చర్యలు చేస్తారు, మరి వాళ్ళకి ఎటువంటి శిక్ష పడబోతుంది మనమైతే చూడబోవాలి.